అతిథి గ్రహాలు అని వేటిని అంటారు? అతిథి గ్రహాలు అని వేటిని అంటారు? 1 శిలాశకలాలు, 2 ఉపగ్రహాలు, 3 ఉల్కలు, 4 తోకచుక్కలు. ఆన్సర్ is తోకచుక్కలు, అంటే 4 ఆన్సర్. సూర్యుని తరువాత భూమికి అతి సమీపంలో ఉన్న నక్షత్రం? Proxima Centauri, Alpha Centauri, Orion, Borealis. Answer is 2 Alpha Centauri. అతి తక్కువ భ్రమణ కాలం గల గ్రహం? బుధుడు, శుక్రుడు, బృహస్పతి, అంగారకుడు. బృహస్పతి. Answer is 3. నక్షత్ర ద్వయ సిద్ధాంతమును ప్రతిపాదించిన వారు? నక్షత్ర ద్వయ సిద్ధాంతమును ప్రతిపాదించిన వారు? Lyttelton. Answer Lyttelton. ఖగోళ దూర ప్రమాణాలను కొలిచే ప్రమాణం? ఖగోళ దూర ప్రమాణాలను కొలిచే ప్రమాణం? ఆన్సర్ 3 కాంతి సంవత్సరం. భూభ్రమణం వలన ఇది సంభవించదు. భూభ్రమణం వలన ఇది సంభవించదు. పగలు రాత్రి ప్రమాణాల్లో వ్యత్యాసాలు. పగలు రాత్రి ప్రమాణాల్లో వ్యత్యాసాలు. ఆన్సర్ 3. వేసవిలో పగలు హెచ్చుగాను రాత్రి తక్కువగాను, అదేవిధంగా శీతాకాలంలో రాత్రి హెచ్చుగాను పగలు తక్కువగాను ఉండటానికి కారణం భూమధ్య రేఖ నుండి ధృవాల వైపు పోయే కొద్దీ అక్షాంశాల నిడివి తగ్గడం. Answer 1 correct.
ధ్రువ నక్షత్రం ఉత్తర ధ్రువానికి ఎన్ని డిగ్రీల కోణంలో ఉంటుంది? ధ్రువ నక్షత్రం ఉత్తర ధ్రువానికి ఎన్ని డిగ్రీల కోణంలో ఉంటుంది? 90 డిగ్రీల కోణంలో ఉంటుంది. గ్రీనిచ్ రేఖాంశం నుండి తూర్పుకు వెళ్ళే కొద్దీ రేఖాంశాల విలువ. గ్రీనిచ్ రేఖాంశం నుండి తూర్పుకు వెళ్ళే కొద్దీ రేఖాంశాల విలువ పెరుగుతుంది. ఆన్సర్ 2. ప్రపంచానికి ప్రామాణిక రేఖాంశము. ప్రపంచానికి ప్రామాణిక రేఖాంశము భూమధ్య 0 డిగ్రీ 0 డిగ్రీ రేఖాంశము. ఆన్సర్ 4. గ్రీనిచ్ రేఖాంశంపై సమయం మధ్యాహ్నం 12 గంటలైతే భారతదేశ ప్రామాణిక సమయం ఎంత? సాయంత్రం 5:30 గంటలు. కాలిఫోర్నియా నుండి ఆదివారం 6 గంటలకు బయలుదేరిన ఓడ 5 గంటలు ప్రయాణిస్తే మనీలా చేరుకుంటుంది. మనీలాలో ఏ వారం ఉంటుంది అంటే సోమవారం. ఆన్సర్ 2.